ఐఫోన్ స్టోర్ల ముందు యువతి యువకులు బారులు తీరారు. దీ బారులు తీరిన ఏదైతే నిన్న లాంచ్ చేసినటువంటి I Phone seventeen series ఏదైతే ఉందో ఆ ఫోన్లు కొనడానికి జనాలంతా గుమిగూడడంతో అక్కడ కొంచెం తొక్కిసలాట అయితే జరిగింది. ఏదైతే ముంబైలో ఉన్నటువంటి ఒక స్టోర్లో యు జనాలంతా అక్కడికి వెళ్ళడంతో అక్కడ ఉన్న యువతులు లైన్లో నిలబడి గొడవలు పడడంతో అక్కడ కొంచెం తొక్కిసలాట నెలకొని పోలీసులు లాఠీ చార్జ్ చేసుకునే వరకు అయితే వెళ్ళింది. అయితే ఏదైతే you iPhone users ఉన్నారో వాళ్ళంతా కూడా I- iPhone seventeen కోసం ఎదురు చూస్తున్నారు. దాని తదుపరి నిన్న ఏదైతే ఐఫోన్ సెవెంటీన్ లాంచ్ చేయడం జరిగింది. ఏదైతే ముంబై, ఢిల్లీ, బెంగళూరులో ఉన్నటువంటి ఐఫోన్ స్టోర్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ ఈ మూడు స్టోర్స్లలో కూడా జనాలు గుమికూడడం జరిగింది. అయితే అక్కడ కొంత కొన్ని ప్లేస్లలో కూడా తొక్కిసలాట జరిగి కొంతమంది గాయాలు కూడా అయినట్టు తెలుస్తుంది. ఏదైతే ఈ ఐఫోన్ సెవెంటీన్ ఉందో దాంట్లో iPhone air, iPhone seventeen pro, iPhone seventeen మ్యాక్స్ను launch చేయడం జరిగింది. అయితే వీటి ధరలు కూడా ఐఫోన్ ఐఫోన్ సెవెంటీన్కి ఏమో ఒక సెవెంటీ థౌసండ్, ఎయిటీ థౌసండ్ వరకు ప్రైస్ ఉండడం జరిగింది. దాదాపు ఐఫోన్ ఎయిర్కి ఏమో లక్ష పైబడి ఉంది. దానికి ఐఫోన్ ఐఫోన్ ఏదైతే మ్యాక్స్ ఉందో ప్రో మ్యాక్స్కి లక్ష యాభై వేలు, నలభై వేలు వరకు ప్రైస్ పెట్టడం అనేది జరిగింది. అయితే దీనికి ఏదైతే ఇప్పటి వరకు ప్రైస్ మనకు ఇండియాలో లాంచ్ చేసిన ప్రైస్ ఉందో వేరే వేరే కంట్రీలో, అమెరికాలో అయితే ఇది చీప్ ధరకు దొరుకుతుంది. మళ్ళీ జపాన్లో కూడా, జపాన్ ఏదైతే you- Europe లాంటి దేశాలు ఉన్నాయో అక్కడ దా- దీని ధరలు డెబ్బై ఎనభై వేలకే ఉన్నాయి. అయితే మన ఇండియాలోకి వచ్చేసరికి ప్రో మ్యాక్స్కి, ఎయిర్కి, ప్రోకు, సెవెంటీన్ ప్రోకు మాత్రము లక్ష పైబడి ఐఫోన్ రేట్ అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఏదైతే నిన్న seventeen pro max iPhone launch చేయడం జరిగిందో దానికోసము యువత ఇక్కడ త్రీ స్టోర్స్లలో బారులు తీరి దాని లైన్లో నిల్చోవడం ద్వారా కొంచెం తొక్కిలి తొక్కిసలాట జరిగి కొంతమంది గొడవలకు కూడా దిగడం జరిగింది. అక్కడ ఉన్న పోలీసులు కూడా వాళ్ళని వెనక్కి పంపించడము, లైన్లో నుంచున్న వాళ్ళని స- గొడవలు పడకుండా ఉండడం- ఉండడం కోసం అక్కడ చాలా మంది బందోబస్తును ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అయితే ఇన్ ఆ ఏదైతే ఇప్పటి వరకు లాంచ్ చేసినటువంటి సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ ఇవన్నీ ఉన్నాయో కూడా దానికి మించిన ఫీచర్లు కూడా దీంట్లో ఆ, ఏదైతే ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ ఉన్నాయో దాంట్లో కూడా ఏఐతో కూడినటువంటి కెమెరా, దాదాపు ఫార్టీ ఎయిట్ ఎంబీ కలిగినటువంటి కెమెరాను దీంట్లో ఉన్నట్టయితే చెప్తున్నారు. ఏదైతే ప్రో మ్యాక్స్ ఉందో ఎయిర్ ఇలాంటి ఫోన్లు కూడా చాలా సన్నటిగా, ఇంతకుముందున్న ఐఫోన్ ఫోన్ల కంటే కూడా చాలా సన్నదిగా ఉన్నట్టుగా దాన్ని ఏ- పట్టుకోవడానికి కూడా వీలుగా ఉన్నట్లయితే రూపొందించినట్లు ఐఫోన్ ఏదైతే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఏదైతే ప్రో మ్యాక్స్ సెవెంటీన్ని లాంచ్ చేయడం జరిగిందో ఆ సెవెంటీన్ లాంచ్ దాంట్లో కూడా ఏఐ కెమెరాని ఫిక్స్ చేయడం ద్వారా దానికి కావాల్సిన టెక్నాలజీని కూడా ఇంతకు ముందున్న ఐఫోన్ ఫోన్ల కంటే దీంట్లో ఎక్కువ టెక్నాలజీని చేసినట్లు కూడా చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు వీటి రేట్లు అయితే ఏదైతే సెవెంటీన్ ఐఫోన్ సెవెంటీన్ ఉందో దానికి ఇంత ముందున్న సిక్స్టీన్ ప్రైజ్ను కలిగి ఉంది. దా దాదాపు దాని ప్రైస్ ఎయిటీ థౌజండ్ వరకు ఉంది. మిగతా ఏదైతే ఎయిర్ ఉందో దానికి ఏఐ కెమెరాను ఇంకా ఎక్స్ట్రా టెక్నాలజీని కలిగి ఉండడం ద్వారా దాని ప్రైస్ దాదాపు లక్ష పంతో లక్ష పంతొమ్మిది వేల వరకు అయితే ఉండొచ్చు అని చెప్తున్నారు. దీని ఏదైతే ఇప్పుడు ప్రో కానీ ప్రో మ్యాక్స్ ఉందో వాటికి దాదాపు లక్ష ఎనభై వరకు అయితే ఐఫోన్ రేట్ను కలిగి ఉంది. వీటి కోసం ఏదైతే ఇప్పటి వరకు ఐఫోన్ అక్కడ ఉన్నాయో దాని స్టోర్స్ త్రీ స్టోర్స్ అయితే ముంబై, ఢిల్లీ, బెంగళూరులో త్రీ స్టోర్స్ ఉన్నాయో ఆ స్టోర్స్లో కూడా ఇప్పటికి చాలామంది గుమిగూడి ఎవరైతే ఐఫోన్ లవర్స్ ఉంటారో వాళ్ళంతా కూడా ఫోన్లు కొనడానికి ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి వాటికన్నా టెక్నాలజీ పరంగా కానీ దాంట్లో ఉన్న ఫీచర్స్ పరంగా పరంగా కానీ ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ అనేది చాలా టెక్నాలజీతో కూడింది కాబట్టి ఐఫోన్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా దీన్ని కొనాలని బారులు తీరడం అయితే జరుగుతుంది. అయితే ఈ వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దాదాపు చాలా మంది వేల సంఖ్యలో యువతి యువకులు అని తేడా లేకుండా కూడా వెళ్ళి బార్లు తీరడం జరుగుతుంది. వాళ్ళని అదుపు చేయడానికి పోలీసులు కూడా చాలా తంటాలు పడుతూ వాళ్ళ మీద చేయి చేసుకుని లాఠీ చార్జీలు చేసుకునే వరకు కూడా వెళ్తుంది. ఇలాంటివి ఏదైతే ఇప్పటి వరకు స్టోర్స్ వరకు ఏదైతే ఇప్పటి వరకు లాంచ్ చేసినటువంటి ఐఫోన్ సిక్స్టీన్కి అంత విలువ ఉన్నప్పటికీ కూడా ఏదైతే సెవెంటీన్లో ఇన్ని ఫీచర్స్ ఉండడం వల్ల యువత దీన్ని కొనడానికి ముందుగా వెళ్తున్నారు. ఎందుకంటే దీన్ని కొని వాళ్ళు ఏదైతే యూజింగ్ కానీ టెక్నాలజీ పరంగా కానీ ఉన్నటువంటి ఫోన్లు సొంతం చేసుకోవాలని కూడా వాళ్ళు ఎంతో ఉత్సాహంగా అక్కడ పొద్దున నుంచి లైన్లో నుంచొని ఉంటున్నారు. అయితే అక్కడ కొంతమంది లైన్లో నుంచున్న వాళ్ళు యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వాళ్ళు గొడవలు అవ్వడం వల్ల లైన్లో నుంచున్నప్పుడు వాళ్ళంతా గొడవలు పడడంతో పోలీసులు వాళ్ళని అదుపు చేస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చాలా మంది ఫోన్ల కోసం ఇంత ఇంత నిలబడి కొట్టుకుంటారు అంటే దాంట్లో ఎన్ని ఫీచర్లు ఉన్నాయో అని కూడా ఆ బ్రాండ్ని ప్రమోట్ చేసినట్టు కూడా అవుతుందని అయితే కొంతమంది సోషల్ మీడియాలో అయితే కామెంట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏవైతే ఫ్యూచర్ ఫీచర్స్ ఫోన్లో పెట్టడం జరిగిందో వాటన్నిటిని కూడా ప్రైస్కి తగ్గట్టుగా ఫీచర్స్ ఆ ఫోన్కి ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు లాంచ్ చేసినటువంటి ఐఫోన్ సెవెంటీన్కి ఒక రేటు, ప్రో మ్యాక్స్కి ఒక రేటు, ఐఫోన్ ఎయిర్ అయితే ఎయిర్ ఏదైతే ఉందో దానికి ఒక రేటు, ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్కి మరొక రేటును అయితే పెట్టడం జరిగింది. కెమెరామెన్ నరేందర్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.